జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి నేటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. అట్లాగే విప్లవ కమ్యూనిస్టు పార్టీలుగా అతివాదానికి, మితవాదానికి వ్యతిరేకిస్తూ సరైనటువంటి పంథా మార్గంలో, ప్రజా పంథా మార్గంలో నడవాలని చెప్పి 58 సంవత్సరాలుగా ప్రజల సమస్యలపైన, ముఖ్యంగా ఈ దేశంలో దోపిడీ, పీడన, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలతోని ప్రజల్ని బాధ పెట్టుంటే వాటికి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించి పనిచేస్తూ ప్రజల్ని కూడగట్టి అందరి సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాటమే ఏకైక మార్గమని దీనికోసం అంకితమై ప్రాణాల్ని అర్పించినటువంటి, ముఖ్యంగా మనము మనుషులకు అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రాణం, ప్రాణం కన్నా జీవితం ముఖ్యమైనటువంటిది. ప్రాణాన్ని, జీవితాన్ని పణంగా పెట్టి వాటన్నింటినీ కాదని సమాజం కోసం, ఈ లక్ష్యం కోసం పనిచేసినటువంటి ఎంతో మంది అమరవీరులు ఉన్నారు. వాళ్ళందరినీ స్మరిస్తూ ఈ రోజు నుండి 7వ తారీఖు వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అమరవీరుల వారోత్సవాల కార్యక్రమాన్ని జరపాలని చెప్పి పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్లా వారం రోజుల పాటు అందరూ ఎక్కడికక్కడ జరుపుకోవాలని చెప్పి మేము అందరినీ కోరుతున్నాం.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.